Good morning, man. How are you? My name is Praveen Kumar. So I am a former Group 1 officer. I worked in various capacities. At the age of 45, I quit the very big, very lucrative, lucrative అంటే మీకు తెలుసు కదా, I kicked away. రాజీనామా చేయటం అంటే అంతే కదా. రాజీనామా చేస్తే మనకి ఏమి పెన్షనరీ బెనిఫిట్స్ కూడా ఏమీ రావు, జీరో. కానీ ఇప్పుడు నేను ఛాలెంజ్ ఎందుకు టేకప్ చేశానంటే, what is motive, what is the intention behind it ఏంటంటే, ప్రాసెస్కి రిజల్ట్కి చాలామందికి డిఫరెన్స్ తెలియదు. ప్రాసెస్కి రిజల్ట్కి డిఫరెన్స్ తెలిస్తే మన life just blossom, no one can stop you. కానీ ఇంత సింపుల్ ప్రాసెస్ రిజల్ట్ ఎందుకు తెలియదు, ఎందుకు ఎట్లా చెప్పాలి, ప్రాసెస్కి రిజల్ట్కి డిఫరెన్స్ ఏంటి అనేది ఎలా చెప్పాలి? ఒకసారి మనం భగవద్గీతలోకి వెళ్తే, కురుక్షేత్ర వార్లోకి వెళ్తే, అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పింది ఏంటంటే, essence of what Srikrishna told to Arjuna ఏంటంటే, నీకు రిజల్ట్తో పని ఏంటి, ఫలితంతో నీ పని ఏంటి, నీ పని నువ్వు చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు నిర్వహించు, that's it, that's your job. మిగతాదంతా దేవుడు చూసుకుంటాడు, నీకు సంబంధం లేదు అసలు, that is not your. So అది ఎసెన్షియల్గా శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏం చెప్తున్నాడు, the difference between process and result. ఇప్పుడు నేను ఈ 30 డేస్లో ఏమి చేస్తానంటే, రిజల్ట్ ఏమొస్తుంది అన్నది నేను చెప్పట్లేదు, కానీ what I can do. ఈరోజు నేను 10 వీడియోస్ చేశాను అనుకోండి, ఎస్ I did 10 videos అని చెప్తాను. రేపు 15 చేశాను అనుకోండి, yes I did 15 videos. This is 100% in my hands. Number of videos ఎన్ని చేస్తాననేది నా చేతిలో ఉంది, కానీ దీనికి ఎన్ని వ్యూస్ వస్తాయి, దీనికి ఎంత కామెంట్స్ వస్తాయి, లేకపోతే దీనికి ఫైనాన్షియల్గా అల్టిమేట్గా ఏం జరుగుతుంది అనేది రిజల్ట్ నా చేతిలో లేదు. బట్ ఈ 30 డేస్లో నేను రిజల్ట్ని పక్కన పెట్టేసి what I can do, I want to challenge myself. ఇంకా చెప్పాలంటే 30 డేస్కి వెళ్ళేసరికి మినిమం రోజుకు ఒక 100 వీడియోస్ చేయాలన్నది నా ఛాలెంజ్, నా మనసులో ఉన్న ఛాలెంజ్. నేను చేస్తారా లేదా అన్నది 30 డేస్ తర్వాత తెలుసుద్ది. సో ఈ ఛాలెంజ్లో మీరు దీనిలో మీరు భాగస్థులు అవుతున్నారా? Enjoy. Thank you.